ఉప్పాల హారికని ఎంత బాధ పెట్టారో టీడీపీ వాళ్ళు చూసాము. అంతేకాకుండా మంత్రి ఒక స్థానంలో ఉండి కొల్లు రవీంద్ర, సొల్లు రవీంద్ర ఎలా మహానటి అని ఆమె కన్నీటి, ఆమె అసలు వాళ్ళు వివాదాస్పదం, ఎవరి జోలికి వెళ్ళరు. ఉప్పాల హారిక వాళ్ళ కుటుంబం, ఆమె కానీ ఆమె హస్బెండ్ కానీ ఎవరి జోలికి పోరు. అలాంటి వాళ్ళని బాధ పెట్టి గంటన్నర 2 గంటలు కారులను కూర్చోబెట్టి ఎంత వేధించారో చూసాము. అలాంటి ఆ ఘటన జరిగిన తర్వాత చాలామంది కొడాలి నాని కానీ ఎంతోమంది వైసీపీ నాయకులు పరామర్శించడం కూడా చూసాము. ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి మరియు పేర్ని కిట్టు వీళ్ళు కూడా వెళ్ళి ఉప్పాల హారికను పరామర్శించారు. పరామర్శించిన క్రమంలో మీడియాతో మాట్లాడుతూ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి కూటమి ప్రభుత్వం మా కార్యకర్తల్లో కసిని పెంచింది అంటూ కూడా ప్రాణం పోసైనా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటాము, మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారి సంగతి కూడా మేము చూస్తాము. కసి అంటే మా వాళ్ళ సంగతి కూడా చూడాలి, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన మా కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ సంగతి కూడా చూడాలని కసి కూడా మాలో కూటమి ప్రభుత్వమే మాలో రగిలించింది అంటూ కూడా ఒక అంటే ఎంత బాధ ఉంటే బైరెడ్డి సిద్ధార్థరెడ్డి మా కార్యకర్తల్ని కూటమి ప్రభుత్వం ఎంత బాధ పెడుతుంది, ఆ కసి అంతా మేము మా ప్రభుత్వం వచ్చినాక తీర్చుకుంటాము. మీరు ఇప్పుడు ఎలా ఏ చెట్టునైతే నాటారో ఆ చెట్టుకి కంపల్సరీ ఫలితం మీకు కూడా కర్మ అనేది అనుభవిస్తారంటూ కూడా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి. ఈ మా కార్యకర్తల్లో ఈరోజు మా కార్యకర్తలు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఎన్ని రోజులైనా జైలుకి వెళ్తాము అని కసిని మాత్రం పెంచింది మాత్రం కూటమి ప్రభుత్వమే అంటూ కూడా బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఒక కార్యకర్తలకి ఒక ఉత్తేజాన్ని ఇచ్చారు.
నేను రాజకీయం అంటే ఏవో వెల్ఫేర్ స్కీమ్స్ డెవలప్మెంటో కాదు. రాజకీయం అంటే గాన మొట్టమొదటి వచ్చేది లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్లో పెట్టడం, ప్రజలకు రక్షణ ఇవ్వడం. వీటిలో ఈ కూటమి ప్రభుత్వం కంప్లీట్ గా ఫెయిల్ అయిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఎప్పుడైనా ఎవరైనా ఈ రాష్ట్రంలో పోయి ఏదన్నా సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీలో నెరవేర్చినారా లేదా అంటే డైవర్షన్ కోసం రోజుకు ఒక టాపిక్. దాంట్లో తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా వాడుకున్నారు, కల్తీ లడ్డు అన్నారు, ఒకరోజు లిక్కర్ స్కామ్ అన్నారు, ఒకరోజు ఆడుదాం ఆంధ్ర అన్నారు, ఒకరోజు మైనింగ్ స్కామ్ అన్నారు. ఏ ఒక్కదానికి కూడా ఎవిడెన్స్లు ఉండవు. 2017లోనో 18లోనో ఎప్పుడో ఎక్కడో ఏదో ఒక చిన్న గ్రామంలో గొడవ జరిగితే ఆ కంప్లైంట్ ను కూడా తీసుకుని వచ్చి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కేసులు కట్టే పరిస్థితి. ఒక సామాన్యమైన సోషల్ మీడియా కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక లైక్ కొట్టినాడని చెప్పి దానిపైన కేసులు కట్టే పరిస్థితి. ఈ రోజు మొత్తం రాష్ట్రంలో ఉండే వైసీపీ వాళ్ళు నిజం చెప్తానా, 2024 ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజున రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా డీలా పడిపోయినారు.
ఏందిరా ఇట్లా ఓడిపోయినాం, ఏందిరా మన పరిస్థితి, రాజకీయాల్లో ఉందామా సాలించుకుందామా అని ఒక డీలా పడే పరిస్థితిలో ఉన్నారు. కానీ ఇప్పటికి సంవత్సరం కాలే, తెలుగుదేశం వాళ్ళు పెట్టిన ఇబ్బందికి, కూటమి ప్రభుత్వం వాళ్ళు పెట్టిన ఇబ్బందులకు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత చైతన్యం వచ్చిందిరా అంటే, ప్రాణంలో ఒంట్లో ప్రాణం ఉంటే చాలరా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకుని అవతలోడిని మనల్ని ఇబ్బంది పెట్టినోడిని తొక్కినాకనే చచ్చిపోదాం అనేంత యూనిటీని తీసుకొచ్చింది కూడా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళే. నేను ఊరికనే చెప్పడం లేదన్నా, ఏ గ్రామానికన్నా పో, నిరుత్సాహంతో డీలా పడిపోయిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రోజు లేపి మళ్ళా ఉత్తేజపరిచినది ఈ కూటమి వాళ్ళే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎన్ని అరెస్టులు చేసినా కూడా ఈ రోజు వైసీపీ వాళ్ళైతే గానీ డిసైడ్ అయి ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడాలా, రాష్ట్రంలో మళ్ళా ఒక్కసారి మంచి పరిపాలన తీసుకొని రావాలని చెప్పి అనుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు మేము కూడా ఆ కుటుంబంలో ధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో పెడన నియోజకవర్గానికి పోవడం జరిగింది. వాళ్ళతో మాట్లాడిన